ముందుగాల అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఉన్న ఆడోళ్ళంతా జరుపుకునే రోజు అన్నట్టు ఇది. ఇక ఏడా చూసినా అక్కలు మంచిగా తయారై ఉన్నారు కదా, అందుకనే నేను కూడా తయారైనా. ఇక కొన్ని తావులలోనైతే సర్కారు సెలవిస్తుంది, కంపెనీలల్లా ఆఫీసులల్లా పనికాడ జోరుగా జరుపుకుంటారు. మరి ఏడేడు ఎట్లా అయింది ఏంది అనేది అరుసుకోవాలి కదా, అరుసుకుందాం పాన్రి.
దునియా మీద ఉన్న ఆడోళ్ళంతా జరుపుకునే పెద్ద వేడుక ప్రపంచ శ్రామిక మహిళా దినోత్సవం. 1997లో ఐక్యరాజ్య సమితి మార్చి 8 నాడున ప్రపంచ శ్రామిక మహిళా దినోత్సవం జరుపుకోవాలని ప్రకటించింది. గప్ప నుంచి చాలు మార్చి 8ని మహిళా దినోత్సవంగా పిలుచుకుంటారు. అప్పట్లా ఆడోళ్ళంతా 18 గంటల పని చేసేది. అట్లా పని దినాన్ని తగ్గించాలని చెప్పేసి ఆడోళ్ళంతా పెద్ద ఉద్యమం జరిపిర్రు. ఇక అప్పటి నుంచి మహిళా దినోత్సవం ఏడాదికోసారి జరుపుతారు. ఇగో ఇప్పుడు కూడా జోరుగా జరిపిర్రు మన దగ్గర. నక్లెస్ రోడ్ల రన్ ఫర్ యాక్షన్ పెడితే మంత్రి సీతక్కొచ్చి జెండా ఊపింది. అటెంక షీరి వాళ్ళ కింద పనిచేసేటోళ్ళతోని వాళ్ళతో పనిచేసేటోళ్ళు అందరితోని కలిసి ఇట్లా కేక్ కట్ చేసింది. జర్నలిస్టులు సన్మానం చేసిర్రు. మహిళలు ఆర్థికంగా ఎదగాలి, ముందుకు రావాలని చెప్పేసి ఒక అన్నలెక్క మన ముఖ్యమంత్రి గారు మన వెంటున్నాడు. కోటి మందిని కోటీశ్వర్లు చేస్తున్నాడు. ఇగో మీరు కూడా అందరూ సహాయ సహకారాలు అందియాలని పట్టింది.
అంతిమంగా ఈ యొక్క women's day యొక్క థీమ్ ఏంటిదంటే equality. There is no discrimination within women and men, all are equal in the society అనేటువంటి థీమ్ కోసం మరి మనం చేస్తూ ఉన్నాం. సో దయచేసి పోలీస్ వారు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు అమ్మాయిల ఆడవాళ్ళ సేఫ్టీ కోసం. ముఖ్యంగా నగరంలో వివిధ రాష్ట్రాల నుంచి వివిధ దేశాల నుంచి కూడా ఇక్కడ ఎంతో మంది ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం వస్తుంటారు. వారందరూ కూడా ఈరోజు సేఫ్టీగా, సెక్యూర్గా మరి నిద్రపోతున్నారంటే, ప్రయాణిస్తున్నారంటే, పని చేసుకుంటున్నారంటే because of police.
ఇక మన సిపిఐ నారాయణ సార్ గిట్లా అనుకొచ్చిండు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో కొంతమంది రాజకీయ దివాళాకోరు నాయకులు మహిళల ఎక్కువ బిడ్డలు కనండి అని చెప్పేసి పిలిపిస్తున్నారు. అంటే మహిళలు పరిశ్రమల ఉత్పత్తి సాధనాలా? ఇంత దివాళాకోరు రాజకీయాలు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ వ్యవస్థీకృత హత్యలకి, హింసలకి మహిళలే బలిపశులు అవుతున్నారు. అదే వ్యవస్థీకృత పోరాటం సాగించడంలో ముందంజ వేయాల్సిందిగా మహిళలకు పిలిపిస్తా ఉన్నాను.
ఇవాళ పరేడ్ గ్రౌండ్ల 1,00,000 మంది మహిళలతోని మహిళా దినోత్సవం జరుపుతుంది సర్కారు.
ఈరోజు నాకు సంపూర్ణమైన విశ్వాసం వచ్చింది. దాదాపుగా 15 నెలలలో ఇందిరమ్మ రాజ్యం, ఆడబిడ్డలు మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని ఏదైతే నిర్ణయం తీసుకొని ఆశీర్వదించి ప్రజాపాలనను తీసుకొచ్చిండ్రో ఈరోజు కళ్ళ కట్టినట్టుగా మార్పు ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో కళ్ళ ముందు కనిపిస్తుంది. 10 సంవత్సరాలు మా ఆడబిడ్డలకు చంద్రగ్రహణం పట్టింది. 10 ఏళ్లలో ఏ రోజు కూడా స్వయం సహాయక సంఘాలు మండల కేంద్రానికి వెళ్ళడానికి కూడా ఏనాడు ప్రభుత్వం అవకాశం కల్పించలే. ఈనాడు మండలాలే కాదు, జిల్లాలే కాదు, ఈరోజు రాష్ట్ర రాజధానిలో ఆడబిడ్డల ఆత్మగౌరవం తలెత్తుకొని నిలబడే విధంగా తమ శక్తిని ప్రదర్శించిందంటే చంద్రగ్రహణం అంతరించిపోయింది. ఈనాడు ఆడబిడ్డలు వెలుగులు చూస్తున్నారు, ఆడబిడ్డలు స్వేచ్ఛను చూస్తున్నారు, ఆడబిడ్డలు సంక్షేమాన్ని చూస్తున్నారు. అన్నిటికంటే ఆడబిడ్డలు ఆత్మ గౌరవంతో పరేడ్ గ్రౌండ్లో మేం నిలబడతాం, నిలబెడతాం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని ఈ ఆడబిడ్డలు ఇక్కడికి వచ్చి వేలాదిగా ఈరోజు తమ గలం వినిపిస్తున్నారు.
కంపెనీలల్లా, ఆఫీసులల్లా, పనికాడ అంతటా జోరుగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసుకున్నారు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
మా నాన్న వస్తాడు, మా ఆయన వస్తాడు, మా కొడుకు వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, మా పక్కింటి ఆయన వస్తాడు, నన్ను కాపాడతాడు అని ఎదురు చూసే సమయం ఇప్పుడు లేదు. మనల్ని అటాక్ చేశారా, మనతో అపసభ్యంగా ప్రవర్తించారా, వాళ్ళ మీద యాక్షన్ మనమే తీసుకోవాలి. అప్పుడే ఈ సొసైటీ భయపడుతుంది. ఏమి ఉందని, ఏమి అహంకారం ఉందని ఒక మహిళను నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానో, ఒక సాధారణ రిక్షా కార్మికుడి భార్యనో వాటెవర్ ఎందుకు మాట్లాడగలిగినాడు ఆ వ్యక్తి? నా మోడెస్టీ మీద ఎందుకు అటాక్ చేసినాడు? అహంకారం, డబ్బుందని అహంకారము, అధికారం ఉందని అహంకారము. వాళ్ళన్న డిప్యూటీ సీఎం అనే అధికారంతోనే మాట్లాడాడు కదా. అది పీకేస్తే రోడ్డు మీద వెళ్ళే రిక్షా పుల్లరు ఆయన ఒకడే. కాబట్టి మనమే మన జోలికి వచ్చిన వాళ్ళ మీద మనమే పోరాడాల.
ఈ ఆటలు పాటలు జోరుగా నడిచినాయి అనుకో రాదుర్రి. మళ్ళొక్క పారి మా బరాబర్ వార్తల తరఫున కూడా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.